కరోనా వెళ్ళిపోతుంది. ఎవరికి వాగ్దానం ఇస్తావు? నీకు నువ్వు వాగ్దానం ఇచ్చుకో. ఇది పక్కవాడికి సంబంధించింది కాదు. నీకు నువ్వు ఆ వాగ్దానం చేసుకోవడమే ప్రాయశ్చిత్తము. అప్పుడు ఆ రోగము ఓకే నాయనా, నేను వెళ్తున్నాను నాయనా, నువ్వు పాపివే కదా అంటే, అవును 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 స్వామి, నేను పాపినే. ఇంకో ఇంకెప్పుడు పాపం చేయవు కదా, ఇంకెప్పుడు పాపం చేయను స్వామీజీ, నాకు తెలుసు మళ్ళీ పాపం చేస్తే మళ్ళీ నువ్వు వస్తావని చెప్పేసి. నాకు అర్థమైపోయింది, నేను పాపం చేసినప్పుడు నువ్వు వస్తావని చెప్పేసి. నాకు ఇంకా రోగం వద్దు నాయనా. ఓ కరోనా తల్లి, ఓ క్యాన్సర్ తల్లి, ఓ బీపీ తల్లి, ఎన్నున్నాయి పేర్లు, ఎన్నున్నాయి మెడికల్ వాళ్ళకి మనకి తెలియదు కాబట్టి ఆ పేర్లు. మనం ఎప్పుడు పాపాలు జోలికి పోతే రోగాలు మనకి రావు. మనకి ఎలా తెలుస్తాయి రోగాల పేర్లు?